కురుక్షేత్ర యుద్ధం ఉత్కంఠతతో నిండిన తొలి రోజును పూర్తి చేసుకుంది. కౌరవుల పాండవుల గురువైనటువంటి ద్రోణాచార్యుడు అత్యంత వీరోచితంగా పోరాడిన మొదటి రోజు పై చేయి మాత్రం అర్జునుడిదే అయ్యింది. ఇది సహించలేని దుర్యోధనుడు, ఆచార్య, అర్జునుడు మీ శిష్యుడు. మీ సామర్థ్యం ముందు అర్జునుని సామర్థ్యం ఎంత? మీరు తలుచుకుంటే అర్జునుని ఒక్క క్షణంలో ఓడించగలరు. కానీ ఈరోజు మీరు అర్జున్ని గెలిపించడం ఆశ్చర్యంగా ఉంది అని ప్రశ్నించాడు. దుర్యోధనుడి ప్రశ్నకు జవాబుగా ద్రోణాచార్యుడు గంభీర స్వరంతో, దుర్యోధన, నీవు చెప్పినట్లు అర్జునుడు నా శిష్యుడే. అతను ప్రయోగించిన ప్రతి బాణాల యొక్క ఉపసంహార శక్తులు నాకు పూర్తిగా తెలిసినవే. కానీ దుర్యోధన, ఇక్కడ అర్జునుని ప్రత్యేకత ఏమిటంటే, అర్జునుని జీవితం అనుక్షణం కష్ట సుఖాల మధ్య పోరాటం సాగిస్తూ గడిచింది. కానీ రాజగురువుగా నా జీవితం సకల సౌకర్యాల మధ్య సాఫీగా సాగిపోయింది. అతని జీవితంలో ప్రతి క్షణం పోరాటమే. కష్ట నష్టాల మధ్య పెరిగిన అతని సామర్థ్యం, అతని దృఢ సంకల్పం ఇవే అతన్ని నా మీద పైచేయి సాధించేలా చేశాయి. ఈ వ్యత్యాసం వల్లనే అర్జునుడు నాకంటే సంపూర్ణ శక్తివంతుడుగా తయారై విల్లు చేతపట్టి నా ముందు నిలబడేసరికి నేను ఓడిపోలేక తప్పదని దుర్యోధనుడికి సమాధానమిచ్చాడు గురు ద్రోణుడు. మిత్రులారా, ఈ సంఘటన మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తున్నది. కఠిన పరిస్థితులు నిగూఢంగా మనలో ఉండే శక్తియుక్తులను వెలికితీస్తాయి, మనల్ని శక్తివంతులుగా మలుస్తాయి. సౌకర్యాలతో పెరిగిన వారు జీవితంలో సమస్యలనే శత్రువులతో చేసే నిజమైన పోరాటంలో నిలబడలేరు. కానీ ప్రతి అడ్డంకిని, ప్రతి సమస్యను అవకాశంగా తీసుకుని ముందుకు సాగిన వారే అసలైన విజేతలు. కాబట్టి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ప్రతిరోజు మన లక్ష్యాన్ని చేరుకునే దిశగా శ్రమించాలి. అప్పుడే విజయం మనకు బానిస అవుతుంది. ధన్యవాదములు.